హలో మామ, అప్పుడప్పుడు చేపలకే కాదు మామ, మన ఊరిలో మన పల్లెటూరిలో ఈత పండ్లకైతే వెళ్ళినాం మామ. ఒక్కసారి చూడరు ఎన్నిగానం పండ్లు ఉన్నాయో. ఇక్కడికి వచ్చినామో లేదో మామ, ఎన్నిగానం పండ్లు అయితే పడ్డాయో లేదో ఒక్కసారి చూడండి. చూడండి, చెట్టుకైతే ఇంకా మస్తు పండ్లు అయితే ఉన్నాయి చెట్టు మీద అయితే. మా వాడైతే చెట్టుకైతే ఎక్కిండు. చెట్టుకి ఎక్కి మొత్తం అయితే కిందకైతే రాలుతున్నాడు మామ. చూడ్రి ఎన్నిగానం పండ్లు ఉన్నాయో. మొత్తం పండ్లు అయితే చూడ్రి, కింద పడి అయితే జర దెబ్బ తాకినాయి మామ. మొత్తం పెద్ద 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 పండ్లు, చిన్న చిన్న పండ్లు ఉన్నాయి. చూడ్రి మామ, ఇంకా దుకాణాలలో కానీ ఎక్కడైనా కొనుక్కొని తినేటి కన్నా ఇట్లా పల్లెటూరులో ఫ్రెష్ పండ్లు తింటే ఆ ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఇట్లా ఫ్రెష్ పండ్లు తింటే కూడా బాగుంటాయి, చెట్టు పండ్లు తింటే. చూడ్రి మామ, ఎన్నిగానం పండ్లు అయితే ఉన్నాయో. చెట్టుకైతే చెట్టుకు మస్తు పండ్లు ఉన్నాయి కానీ కింద మావాడు రాలిపి రాలిపి కింద అన్నీ పడేస్తున్నాడు. నాకు ఏరానికైనా సరే అవుతుంది మామ, అన్నిగానం పండ్లు అయితే ఉన్నాయి కింద అయితే. చూడ్రి ఎన్నిగానం చూడ్రి, పండ్లు అయితే మస్తు అయితే పడ్డాయి కిందికి అయితే మామ. ఒక్కసారి అయితే చూడ్రి ఎన్నిగానం అయితే ఈత పండ్లు అయితే ఉన్నాయో కిందికెళ్ళి అయితే. మస్తు అంటే మస్తు పండ్లు అయితే ఉన్నాయి మామ. మీ ఊర్లో ఎక్కడైనా కానీ ఇట్లా పల్లెటూర్లలో పండ్లు తెంపుకొని తినేట్లాకుంటే ఒక్కసారి కింద కామెంట్ చేయండి మామ. ఎక్కడైనా కానీ మీరు ఇట్లాంటి పండ్లు అయితే తీసుకుని తెంపుకొని తినేట్లాకైతే ఏదైనా పల్లెటూరులో కానీ ఎక్కడైనా కానీ తిన్నట్లయితే ఒకసారి కింద అయితే కామెంట్ చేయండి మామ. చూడరు ఎన్నిగానం అయితే పండ్లు పడ్డాయి కిందికి వెళ్ళి. చూడ్రి మామ, మొత్తం ఈత పండ్లు అయితే కిందికెళ్ళి అయితే మస్తు పడ్డాయి పండ్లు అయితే. నేనైతే అన్ని పండ్లు అయితే ఒక వంక అయితే ఏరి పెడుతున్నా చూడ్రి. ఇంకా నేనైతే ఒకతోన అన్ని పండ్లను బొడ్డేసిన మామ, ఒకసారి చూడ్రి. ఇంకా పండ్లు అయితే మస్తున్నాయి, పండ్లు జగ్గినాయి. చెట్టు కూడా చూడ్రి మామ, ఎంత పెద్ద చెట్టు ఉందో. ఒక్కసారి అయితే మీరైతే కామెంట్ చేయండి కింద, మీ ఊరిలో ఇంత పెద్ద చెట్టు ఉంటే. చెట్టు పెద్దది, పండ్లు కూడా చాలా జగ్గి అయితే కింద పడడం జరిగింది. చూడ్రి, గుండ్లకైతే పడి కొన్ని పండ్లు అయితే కింద వలిగిపోయినాయి చూడ్రి మామ. మా వాడు నిదానం ఊపురా అంటే ఊపే ఊపుతుండు. చూడండి ఎన్ని గుండ్లకు పలిగిపోయినాయి పండ్లు అయితే. ఇక గుండ్లకైతే సగం పండ్లు పడి పలిగిపోయినాయి చూడ్రి మామ. ఇక మా వాడైతే చెట్టు మీదకి ఎక్కి ఊపి ఊపుతున్నాడు. కిందికెళ్ళి మా వాడు అయితే నన్ను అన్ని బొడ్డగట్టరా అని చెప్తున్నాడు. నేనైతే కింద అన్నీ ఒక తోనికి బొడ్డే కడుతున్నా చూడు మామ పండ్లన్నీ. ఇంకా నేనైతే బుడ్డ కట్టేది తక్కువ, తినేది ఎక్క మా కింద అయితే. మా వాడైతే చెట్టు మీద నుండి తిట్టులు తిడుతున్నాడు. చూడ్రి మామ, మా వాడు చెట్టు మీద నుండి ఇంకా పండ్లు అయితే ఊపులు ఊపుతున్నాడు. ఈ పండ్లను చూస్తే మనకు ముందే నోరైతే ఆగదు కాబట్టి ఒకటోటి నోటకేసిన అట్లా మా వాడైతే చూడ్రి చెట్టు ఎక్కి ఊపులు ఊపుతున్నాడు. కిందికి అయితే పండ్లు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఇక్కడ బ్లాక్ బ్లాక్ బస్సు పండ్లు అయితే కిందికి అయితే పడడం జరిగింది చూడ్రి మామ.
చూడ్రి మామ, చెట్టుకైతే మావాడు ఊపులు ఊపుతున్నాడు. అక్కడ కనిపిస్తున్నది అనుకుంటున్నా. చూడండి ఎన్నిగానం పండ్లు ఉండవు చెట్టుకైతే. ఈ ఏడైతే ఈ చెట్టుకైతే మస్తు పండ్లు అయితే అయినాయి. ఎందుకంటే నా నోట్లో ఇంకా పండ్లు ఉన్నాయి. నేను నోట్లో పండ్లు తింటున్నా కాబట్టి ఇట్లా వస్తున్నది వాయిస్ అయితే మనదైతే. చూడండి ఎన్నిగానం పండ్లు అవుతుంటాయో. మనకి పండ్లను చూస్తే ముందే ఆగదు. ఉచ్చ ఎట్లా ఆగదో ఈ పండ్లు కూడా అట్లే ఆగదు. చూడరు ఒకసారి అయితే ఎన్నిగానం ఉండయో. మావాడైతే ఆ కోతి కూర్చున్నట్లు కూర్చున్నాడు ఆ చెట్టుకైతే. ఇంకా మెయిన్కైతే ఇంకా పండ్లు అయితే మస్తున్నాయి చూడండి మామ, చూపిస్తా. ఇంకా చెట్టు మీద అయితే చూడరి మామ ఎన్నిగానం పండ్లు ఉన్నాయో. ఇంకా పండ్లు అయితే అట్లనే ఉన్నాయి. ఇంకా చెట్టుకైతే మూడైతే చూడరి కోతి కూర్చున్నట్లు చెట్టు మీద కూర్చున్నాడు. ఇంకా కిందికి అయితే మస్తు పండ్లు అయితే అయినాయి చూడ్రి మామ. ఇంకా చూడ్రి మామ, మొత్తం చెట్లకైతే వలిగిపోయిన పండ్లే సగం ఉన్నాయి. చూడ్రి పండ్లు మొత్తం ఎక్కువగా అయితే ఉండడం జరిగింది చెట్టుకైతే. కిందికి అయితే చూడ్రి మామ ఎన్ని పండ్లు ఉన్నాయో. మొత్తం అయితే చెట్టు పండ్లే ఉన్నాయి. మా వాడైతే చెట్టుకి రాలుపు రాలుపు మొత్తం పండ్లు అయితే. ఇంకా చూడ్రి మామ, ఇంట్లోకి వెళ్ళి పండ్లు చూస్తే నాకైతే నోరైతే ఆగుతలేదు చూడ్రి. ఇంకా మనమైతే ఇక్కడ జర్ర అడవికి జర ఊరికి దూరంగా వచ్చినాము కాబట్టి ఇంకా ఎక్కువగా అడవిలో ఉంటాయి మన చెట్లు అయితే. పల్లెటూర్లు అంటేనే అడవిలు ఉంటాయి. మావాడైతే ఇంకా చెట్టు మీద ఉన్నాడు, కిందికైతే దిగరంటే దిగుతలేడు. కోతి కూర్చున్నట్లు ఆనే కూర్చున్నాడు. ఇంకా కిందికి వెళ్ళి అయితే పండ్లు అయితే నన్ను అయితే ఏరమంటున్నాడు. మనం తెలియదా మామ ముందే. ఇంకా పండ్లు కనిపించినాయంటే తినేదే తడువు. ఇంకా నోట్లో ఒకటి ఒకటి వేసుకుంటూనే ఉంటాము. చూడ్రి ఎన్నిగానం పండ్లు అవుతున్నాయి కిందికి అయితే. ఇంకా చూడ్రి మామ, మొత్తం అయితే పండ్లు అయితే కిందికి అయితే అన్నీ ఇక జమ చేస్తున్నాము. జమ చేసి ఒక కవర్లో అయితే వేసినాం మామ మొత్తం పండ్లన్నీ. చూడ్రి ఎన్నిగానం పండ్లు అయినాయో. మొత్తం చెట్టు పండ్లే మామ, మొత్తం కవర్కి అయితే నింపేసినాము. ఒక కవర్ కాదు, రెండు కవర్లు అయితే నింపేసినాం మామ. మనకు తెలుసు కదా, తినే తక్కువ ఆపించింది ఎక్క. ముందే పండ్లు దొరికినాయంటే ముందే ఆపించమంటాం మనము. కాబట్టి రెండు కవర్లు అయితే నింపినాం మామ. ఇక మన వీడియో ఎవరైనా కానీ చూస్తున్నట్లయితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని జర ఫాలో కొట్టి మన వీడియో కామెంట్ చేసిపోండి మామ. ఎందుకంటే మీ ఊర్లో ఈ అల్లనేరు పండ్లు తిన్నారా ఒకసారి కింద కామెంట్ చేయండి. చూడండి మనమైతే కవర్ నిండా అయితే నింపడం జరిగింది. చూడండి మామ, ఇక వెళ్తాము. ఇక మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాం మామ, కొత్త వీడియోతో. ఇక చూడ్రి పండ్లు అయితే. ఇక మా వాడైతే పోదాం పోదాం అని ఒకటే పట్టిండు. ఎందుకంటే మళ్ళీ చెట్టు వాళ్ళు వస్తే ఎవరైనా తిడతారు అన్నట్ల. ఇక మేమైతే పోతున్నాం మామ. ఇక పండ్లు అయితే తెంపుకున్నాం కాబట్టి ఇక మనమైతే వెళ్ళిపోతున్నాం. ఇక చూడ్రి మామ, మనమైతే కవర్లు అయితే నింపుకున్నాం కాబట్టి ఇక చక్కగా అయితే వెళ్ళిపోతున్నాము.
మనమైతే వెళ్ళిపోతున్నాం మామ. మా వాడైతే కింద చూర్రి ఎట్లా కడుతున్నాడు కవర్ అయితే. ఇంకా ఇంటికైతే మనమైతే పండ్లు తెచ్చుకొని, ఇంకా తెలుసు కదా మనకైతే, ఇంకా తోడ ఉప్పులు అంటించుకొని చూడ్రి మామ, తింటే ఉంటున్నది చూడు మామ టేస్ట్. ఈ అమ్మ అంత టేస్ట్ ఉన్నాయి మామ. ఉప్పులు అంటించుకొని తింటే ఆ టేస్టే వేరు మామ. ఇక కొత్తగా ఎవరైనా కానీ మా ఛానల్ చూసినట్లయితే జర్ర అయితే ఒక్కసారి కింద కామెంట్ చేసి మన ఛానల్ని అయితే, ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన వీడియోకి అయితే ఓ లైక్ కొట్టండి మామ. పండు అయితే నోట్లో వేసుకున్నాం మామ, కిర్రాకులు అంటే కిర్రాకులు ఉన్నది. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నైతే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి మామ.